హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్లో తప్పకుండా చెప్పండి నాకు, సరేనా? వీడియో స్టార్ట్ చేద్దామా? ఇప్పుడు ట్రెండ్ ఏం నడుస్తుంది అంటే అబ్బాయిలు ప్లస్ ఆంటీలు. ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ ఇదే. నేను ఎందుకు ఇలా అంటున్నానో ఇప్పటికీ మీకు అర్థమైపోయి ఉంటుంది. కాబట్టి నాకు తెలిసిన చిన్న చిన్న విషయాలు నేను మీతో షేర్ చేసుకుంటాను, సరేనా? అబ్బాయి ఉంటాడు, ఒక అమ్మాయిని లవ్ చేస్తాడు, చాలా డీప్గా లవ్ చేసేస్తాడు. అందులో ఏదైనా జర మిస్టేక్ ఏదైనా వచ్చింది అంటే అది కాస్త బ్రేకప్ అయిపోద్ది. అలా ఒకటి రెండు అట్లా ఒక 2-3 లవ్ స్టోరీలు అయితే నడుపుతాడు. కాస్త లవ్ చేయడం, బ్రేకప్ అవడం, లవ్ చేయడం, బ్రేకప్ అవడం, ఇట్లా ఏంటంటే అది సక్సెస్ అనేది అందించకపోవడంతో యువతలోడికి ఏంటంటే చాలా బోర్ కొట్టేస్తుంది. ఆ బోర్ కొట్టేయడంలో అరే బాబు ఇది కాదు అనేది ఒకటైతే బ్రెయిన్లోకి తెచ్చేసుకుంటాడు. ఇంకా ఇన్ని ఫెయిల్యూర్స్ చూసేసరికి, ఇంత జరిగేసరికి ఇంకా లవ్లో ఏముంది, ఫెయిల్యూర్ చూస్తున్న అబ్బాయిలు ఏం చేస్తున్నారంటే ఈ లవ్ అంతా ఇంకా మా వల్ల కాదురా బాబు, కొన్నాళ్ళకి కామ్ అయిపోతారు, కామ్గా అయిపోతారు. ఇంకా వెళ్ళామా, వర్క్ చేసుకొని వచ్చామా, కాసేపు ఫోన్లో గేమ్ ఆడుకున్నామా, లేదంటే తిన్నామా, పడుకున్నామా, జిమ్కి వెళ్ళామా, బయటికి వెళ్ళామా, ఫ్రెండ్స్తో తిరిగామా, తాగామా, తిన్నామా, ఇలానే ఉన్నారు చాలామంది. ఏంటంటే అలా ఉండిపోతారు. అలా ఉన్న అబ్బాయిలకి వాళ్ళ పక్కింట్లోనో, ఎదిరింట్లోనో, వెనకింట్లోనో అలా ఒక పెళ్ళయి ఒకరో లేదా ఇద్దరు పిల్లలు ఉన్న ఒక ఆంటీ దొరుకుతుంది. ఆ ఆంటీతో సరదాగా మాట మాట కలుపుతారు. ఆ కలపడంలో ఏంటంటే ఇంట్లో వాళ్ళతో ఎట్లా అయితే ఫ్రెండ్లీగా మూవ్ అయిపోతుంటారో అవతల అబ్బాయిలు కూడా చాలా ఫ్రెండ్లీగా, మా పక్కింటి ఆమె కదా, నాతో సరదాగా మాట్లాడుతుంది కదా అని అనేటట్టు ఇంకేంటంటే పర్సనల్ కూడా చెప్పుకునేంత, నేను ఇట్లా ఒకరిని లవ్ చేశా, నేను చీటింగ్ అయిపోయా, నన్ను ఎంత చీట్ చేసింది, నన్ను మోసం చేసి పెళ్ళి చేసుకుంది, లేదంటే నేను ఉండగా ఇంకొక అబ్బాయితో మాట్లాడుకుంది, ఇలా చాలా వర్షన్స్ ఉంటాయి కదా. ఆ వర్షన్స్ అన్నీ అవతల వాళ్ళతో షేర్ చేసుకుని చక్కగా ఫ్రెండ్ ఇంక ఇద్దరు కూడా చాలా ఎక్కువ ఫ్రెండ్షిప్ బాండింగ్ అయిపోద్ది. సో అలా అయిపోవడం ఏంటంటే అలా ఒక ఫ్రెండ్లీ ట్రాక్లో వాళ్ళు వచ్చేస్తారు. అలా ఉన్న అబ్బాయిలకి ఆంటీలు అలా దొరికేస్తుంటారు. సో అది అబ్బాయిల వర్షన్. అదే అమ్మాయిల వర్షన్ ఎలా ఉంటుందంటే, మా హస్బెండ్ డ్యూటీకి వెళ్తాడు, లేదా తాగుతాడు, లేదా తిరుగుతాడు, సరిగా నన్ను పట్టించుకోడు, నాకు ఎక్కువ మనీ ఇవ్వడు, అలా ఏదో సంథింగ్. ఇప్పుడు బాగా స్ట్రెస్ అయిపోయి వచ్చిన హస్బెండ్ 24 గంటలు నీతో స్పెండ్ చేయాలి, లేదంటే నైట్ అంతా స్పెండ్ చేయాలంటే కుదరదు, ఆటోమేటిక్లీ కుదరదు. లేదంటే పిల్లలు ఉంటారు, ఆ పిల్లలతోనే చికాకు చికాకుగా ఉంటుంది. వర్క్లోని చాలా స్ట్రెస్ అయ్యి వచ్చి రాగానే ఆ పిల్లల అరుపులు లేకపోతే కేకలు, మాట వినకపోవడం, ఏదో ఒకటి చూసి చిరాగ్గా ఉన్న వాళ్ళు కాస్త ఇంకాస్త చిరాకు అయ్యి ఎప్పుడెప్పుడు స్నానం చేసి కాస్త రెండు ముద్దలు అన్నం తిని నిద్రపోదామా అనుకునే హస్బెండ్స్ ఉంటారు, అలసిపోయి వస్తారు కాబట్టి. అలా ఎన్నో సిచ్యువేషన్లు ఇంట్లో తనకు నచ్చినవి కొన్ని, తనకి నచ్చనివి కొన్ని, ఎన్నో సిచ్యువేషన్లు ఎదుర్కొని ఫేస్ చేసి వస్తున్న వర్షన్ ఒక ఆంటీది. సో వాళ్ళిద్దరు వచ్చేసి ఫ్రెండ్స్ అవుతారు. వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయిన తర్వాత వాళ్ళిద్దరు బాండింగ్ బాగానే ఉంటుంది, అన్నీ షేర్ చేసుకుంటారు, ఒకరికొకరు ఇష్టం కూడా కలుగుతుంది, ఒకరినొకరు ఇష్టపడతారు. సరే, తన హస్బెండ్కి చీటింగ్ చేస్తూ ఏదో నీతో గడుపుతుంది, అన్నీ బాగానే ఉంది, నీకు ఏది నచ్చితే అది చేస్తుంది, నీకు నచ్చినట్టు రెడీ అవుతుంది, నువ్వు రమ్మన్న ప్లేస్కి తనకు నచ్చకపోయినా, తనకు వీలు కుదరకపోయినా ఇంట్లో వాళ్ళతో అబద్ధం చెప్పి పిల్లల్ని అక్కడ వేరే వాళ్ళ చేతిలో పెట్టి లేదా ఇంట్లో వాళ్ళ చేతిలో పెట్టి నీ కోసం బయటకు వస్తుంది. ఇలా నడిచిన ఒక అదర్ ట్రాక్లో అమ్మాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళని దూరం చేసుకొని, వాళ్ళ పిల్లల్ని దూరం చేసుకొని, తన హస్బెండ్ని దూరం చేసుకొని నీ కోసం ఏదో ఒక రోజు నువ్వే కావాలి అనుకొని వచ్చేస్తుంది బ్రో, ఖచ్చితంగా వచ్చేస్తుంది నువ్వు చూపించే ప్రేమకి. అది నాటకమా లేదా నిజమైన ప్రేమ అనేది అవతల వాళ్ళకి తెలియదు. కాబట్టి అలా వచ్చిన ఆడపిల్లని నువ్వేం చేస్తున్నావు, అర్థమవుతుందా నీకు? అలా వచ్చిన అమ్మాయిని నువ్వేం చేస్తున్నావు? ఒకవేళ అలా ఎవరైనా తన హస్బెండ్నో పిల్లల్నో అందరినీ కాదని వదిలేసి, తన కుటుంబాన్ని కూడా వదిలేసి నీ ప్రేమలో నీ మోజులో పడి వచ్చేసిన అమ్మాయిల్ని, అలా వచ్చిన అమ్మాయిల్ని చాలామంది అబ్బాయిలబ్బా, చాలామంది అంటే చాలామంది ఫస్ట్ తెలీదా తనకు పెళ్ళయిందని, మొదట్లోనే తెలీదా తనకు పిల్లలు ఉన్నారని, అప్పుడు నీకు కనిపించదా తనకి ఒక భర్త ఉన్నాడని? అప్పుడు గుర్తురాని విషయాలన్నీ కూడా తీసుకొచ్చేసిన తర్వాత, లేదంటే నీ కోసం అవతల వాళ్ళని విడిచిపెట్టి వచ్చేసిన తర్వాతే నీకు ఎందుకు గుర్తొస్తుంది? నీకు అర్థమవుతుంది అసలు? ఒకవేళ నువ్వు చేసేది తప్పు అని అప్పుడు అనిపిస్తుంది అని అంటే ఖచ్చితంగా అది నువ్వు అవతల అమ్మాయిని వదిలించుకోవడానికి మాత్రమే అనిపిస్తుంది. ఎందుకంటే నీకు ముందే తెలుసు ఎందుకంటే నువ్వు దేనికోసం వెళ్తున్నావు, నీకు తనతో ఉండే అవసరం ఏంటో అనేది నీకు ముందే తెలుసు. కాబట్టి ఏదైనా ఉంటే నాకు ఇది అవసరం అని అవతల వాళ్ళని డైరెక్ట్గా అడిగేయండి. నేనైతే నిన్ను పెళ్లి చేసుకోలేను, నేనైతే నీతో ఉండలేను, నాకు ఆడదాని అవసరం ఉంది కాబట్టే నేను నీ దగ్గరకు వస్తున్నాను, నేనైతే నిన్ను పెళ్లి చేసుకోలేను అని నువ్వు మొదట్లోనే చెప్పేయచ్చు కదా. తన లైఫ్ను మొత్తం నాశనం చేసుకొని ఇంకా పిల్లల్ని విడిచిపెట్టేసి, హస్బెండ్ని విడిచిపెట్టేసి, డైవర్స్ ఇచ్చేసి నీకోసం ఎన్నో త్యాగాలు, ఎన్నో యుద్ధాలే చేసేస్తుంది అవతల అమ్మాయి. అదంతా చేసి అయిపోయిన తర్వాత తీరా అవతల వాడిని వదిలేసి నీ దగ్గరకు వచ్చేసిన టైంలో నాకు మా ఇంట్లో ఒప్పుకోరు, నాకు వేరే పెళ్లి చేసుకోవాలి, నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నీకు పెళ్ళి అయింది, ఈ సమాజం ఒప్పుకోదు, అవన్నీ నీకు అప్పుడే గుర్తొస్తాయా? అలాంటప్పుడు ఫస్ట్ మొదట్లోనే అవతల అమ్మాయిని అసలు కెలకడం మానేయండి. ఎందుకంటే అవతల అమ్మాయి ఏంటంటే ఇంట్లో ఏదో కాస్త చికాకుగా ఉందనో, లేదంటే అవతల పెళ్ళి ఇష్టం లేక చేసుకోకపోవడం వల్ల, ఇంట్లో సమస్యలకు దేనికో నీ వల్ల పడిపోయి నిన్ను నమ్మేసి అన్నీ నువ్వే అనుకుని అన్నీ వదిలేసి వచ్చేస్తుంది కదా. ఈ రోజుల్లో చాలామంది అబ్బాయిలు అలానే చేస్తున్నారు. కాబట్టి నేను ఇచ్చే సలహా ఏంటంటే, నీకు ఇష్టం లేకపోతే నీకు ముందే తెలుస్తుంది, అన్నీ కూడా నువ్వు ముందే తెలిసే చేస్తావు. కాబట్టి అలాంటి అబ్బాయిలు ఎవరైనా ఉంటే అవతల వాళ్ళ జీవితం నాశనం అయిపోద్దని తెలుసు, నువ్వు చేసుకోలేవు. ఆబ్వియస్లీ బ్రో, నువ్వైతే ఖచ్చితంగా చేసుకోలేవు. ఒకవేళ అలా ఎవరైనా ఒక పెళ్ళి కాని అబ్బాయి పెళ్ళైన అమ్మాయిని చేసుకోగలుగుతున్నాడు అని అంటే ఎవరో 100లో ఒక 1% అలా చేసుకుంటారు. చేసుకునే వాళ్ళు దేవుళ్ళు. అది పక్కన పెడితే, చేసుకోలేని నువ్వు అవతల అమ్మాయిని డిస్టర్బ్ చేసేసి యూజ్ చేసుకొని నీ కోసమే వచ్చిన అమ్మాయిని మధ్యలో రోడ్డు మీద వదిలేసి అటు కాకుండా ఇటు కాకుండా చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎంతోమంది ఆడపిల్లల్ని తన అవసరాల కోసం, అంటే అవతల అబ్బాయిలకి తెలీదు, ఆబ్వియస్లీ తెలీదు, ఆ ఒక్క మోజు అలా ఉంటుంది కాబట్టి అవతల వాళ్ళు నా కోసం వచ్చేస్తారా అనేంతగా ఎక్స్పెక్ట్ చేయకుండానే పోతారు. కాబట్టి ఇలాంటివన్నీ ఇప్పుడు అవతల వాళ్ళ లైఫ్ని డిస్టర్బ్ చేసి పాడు చేసి, అరే నేను తనని మధ్యలో వదిలేశానే, లేదంటే తనని మోసం చేశానే అనే రిగ్రెట్తో లైఫ్ లాంగ్ ఫీల్ అయ్యాకంటే, మీరు ఏదైనా ఒక మిస్టేక్ చేస్తున్నప్పుడు స్టార్టింగ్లోనే ఆలోచించుకోవడం చాలా మంచిదని నా ఉద్దేశం. ఒకవేళ ఈ వీడియోలో నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి, సరేనా? నాకు తోచిన సలహా నేను ఇచ్చాను, నాకు అనిపించింది నేను చెప్పాను, సరేనా? ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు నేను మీ హాసిని. Bye bye.